Welcome to M G nine news. గణనాథునికి ఘనంగా వీడ్కోలు. విఘ్నాలను తొలగించేవాడు, దేవతల్లో ప్రథమ పూజకు అర్హుడైన పరమేశ్వర పుత్రుడు వినాయకుడు. గత ఐదు రోజులుగా కర్నూలు జిల్లా కోసిగి మండలంలో ప్రజల నుంచి విశిష్ట పూజలు అందుకొని మెండుగా దీవెనలు ప్రజలపై కుమ్మరిస్తూ కైలాసానికి పయనమయ్యాడు. గణనాథుని గంగమ్మ ఒడిలో కలిపేందుకు వినాయక మిత్రమండలి సభ్యులు భారీ ఎత్తున డప్పులతో మేళ తాళాలతో బాణసంచ కాల్చుకుంటూ గణపతి బప్పా మోరియా అంటూ నినాదాలతో కైలాసానికి సాగనంపారు. మండలంలోని దుర్గానగర్, గాంధీనగర్, దుర్గమ్మ గుడి, Siddappa colony, Srirama talkies colony, Valmiki Nagar, Saibaba colony, Y S R circle నందు ఎల్లమ్మ గుడి వంటి వివిధ కాలనీలో కొలువుదీరిన వినాయకులను ప్రజలు ఊరేగింపు చేస్తూ తుంగభద్రమ్మ ఒడికి అప్పగించి కైలాసానికి సాగనంపారు. దారి వెంబడి వినాయకుణ్ణి సాగనంపడానికి వచ్చిన భక్తులు వెళ్లి రామయ్య గణపయ్య, ఈ లోకంలో ఉన్న స్వార్థాన్ని అసూయను నీతో పాటు తీసుకెళ్లి గంగలో కలిపి మా కష్ట సుఖాల్ని కైలాసనాథునికి తెలియజేసి మాపై కనికరించి విస్తార వర్షాలు కురిపించి సుఖ సంతోషాలు కల్పించమని ఉండ్రాళ్ల ప్రియుడు మూషిక వాహనుడైన పార్వతీపుత్రుణ్ణి వేడుకున్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.